ప్రతిష్టాత్మక ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు పాలకవర్గ ఎన్నికల్లో చల్లా శంకర్రావు ప్యానెల్ గెలిపించాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు విజ్ఞప్తి చేశారు. చల్లా బెల్ట్ విజయాన్ని కాంక్షిస్తూ స్థానిక ముప్పై ఎనిమిది నలభై డివిజన్లో గురువారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రచారం నిర్వహించారు. చైర్మన్ అభ్యర్థి చల్లా శంకర్రావు ముప్పై ఎనిమిదవ ward T D P incharge, Aryapuram bank director అభ్యర్థి బుడ్డిగ రవి కొండలరావుతో కలిసి ఆయన ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఆర్యాపురం బ్యాంకులో సభ్యత్వం ఉన్న వారి ఇళ్లకు వెళ్లిన ఎమ్మెల్యే వాసు ఆ బ్యాంకు అభివృద్ధి కోసం, ఖాతాదారుల శ్రేయస్సు కోసం చల్లా ప్యానెల్లోని అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. గతంలో చైర్మన్ గా చేసిన తమ పెదనాన్న చల్లా శంకర్రావు బ్యాంకు పురోభివృద్ధికి కృషి చేశారని గుర్తు చేశారు. ఆయనపై ప్రత్యర్థి ప్యానెల్ చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరూ నమ్మడం లేదని, చల్లా హయాంలో బ్యాంకు అన్ని విధాల ముందంజలో వేసిందని ఆదిరెడ్డి వాసు వివరించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఆదిరెడ్డి వాసును బుడ్డిగ రవి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు సత్కరించి వెండి కిరీటం, ఖడ్గం బహుకరించారు.
సభాధ్యక్షులు రవి గారికి, అలాగే ఈనాటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్స్. ఆ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి చైర్మన్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శంకర్రావు గారికి, వారి యొక్క డైరెక్టర్లకు, వేదిక పైన ఉన్న ఇతర పెద్దలకు, విచ్చేసిన వార్డు ప్రజానికానికి అందరికీ కూడా నమస్కారాలు. మీడియా వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికలప్పుడు హామీ ఇచ్చున్నామో ఆ హామీకి కట్టుబడి పెన్షన్ పెంచిస్తానన్నాం. వారి మాదిరిగా వెయ్యి రూపాయలు పెంచుకుంటూ పోతానంటే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై కాదు, పెంచుతాము అని అంటే ఒక్కసారి పెంచి చూపించిన ఘనత ఎన్డీఏ కూటమిదని సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పాం. దానికి అనుగుణంగా ఉచితంగా ఇసుక ఇచ్చి రాష్ట్రానికి వచ్చే రాబడిని కూడా వదులుకున్న ఘనత ఎన్డీఏ కూటమిదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇది చిన్న విషయం కాదు. అత్యధిక రాబడి ఇసుక. రాబడిని ప్రజల కోసం వదులుకోవడం అన్నది చిన్న విషయం కాదు. అదే వైసీపీ వాళ్ళు చూడండి, దోచుకున్నారు ఇసుకని, కానీ ఇక్కడ ప్రజలకి ఉచితంగా ఇద్దామని అనుకుంటా ఉన్నాం. అలాగే ఇచ్చిన హామీలు ఇంకొకటి, వచ్చే ఆగస్టు పదిహేనున పేదవాడి మూడు పూట్ల కడుపు నిండా అన్నం తినడానికి కారణమైన అన్నా క్యాంటీన్ కూడా ఆగస్టు పదిహేను ఓపెన్ చేస్తా ఉన్నాం.
మూడు పూట్ల పదిహేను రూపాయలు, నెలకి నాలుగు వందల యాభై రూపాయలకే నాణ్యమైన భోజనం మీకు అందుబాటులోకి రాబోతా ఉంది. ఇవన్నీ కూడా మీ హామీ ఇచ్చాం, చేస్తా ఉన్నాం. మరలా మీకు హామీ ఇస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలుగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఏదైతే అవినీతిమయం అయిపోయిందో ఆ బ్యాంకుని సరిచేస్తాం. ఖాతాదారులకి విశ్వాసం కోల్పోయిన వారికి విశ్వాసం కల్పిస్తాం. డిపాజిటర్లు ఏదైతే అభద్రతా భావంలో ఉన్నారో ఆ డిపాజిటర్స్ అందరికీ కూడా ధైర్యం నింపే కార్యక్రమం ఎన్డీఏ కూటమి ప్యానల్ గా చల్లా శంకర్రావు గారు వాళ్ళ డైరెక్టర్లు తీసుకుంటారు. ఇక్కడ చాలా మంది సభ్యత్వం ఉన్నవారు ఉన్నారు. ఓటు అయిపోతే నాకేంటని మీరు అనుకోవచ్చు. మొన్న ఎన్నికల్లో కూడా ఓటు అయిపోతే నాకేంటని అనుకుంటే మరలా కానీ వారు కానీ వచ్చుంటే మనల్ని కూడా అమ్మేద్దురు. ప్రజలందరూ చైతన్యవంతులు అయ్యారు. మన ఆస్తి మన దగ్గర ఉండకూడదట డాక్యుమెంట్లు. అలాంటి చట్టాలు తెచ్చిన వారికి బుద్ధి చెప్పాలనుకున్నారు, జనాలు బుద్ధి చెప్పారు. అదే చైతన్యం రేపు ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో కూడా కనబరచాలి. అదే ఆలోచనతోటి చెయ్యాలని మిమ్మల్ని అభ్యర్థించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇంటింటికి వెళ్దాం, వారి ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అభ్యర్థిద్దాం. మరి ఈ కార్యక్రమం పెడుతున్నట్లు నాకు తెలీదు, పెడితే అయితే వద్దనే చెప్తాను. ఎందుకంటే వారికి నా గురించి తెలుసు. గత మాదిరిగా ఉన్న వారి మాదిరిగా అయితే మనకు పబ్లిసిటీ అవసరం లేదు. మనం జనాల దగ్గర ఉండే నాయకులు, మనకి జనాలకు కష్టాలు తీర్చగలిగే శక్తి ఉన్న నాయకులు. కానీ ఇది పెట్టినందుకు వచ్చిన కోపం వచ్చినా రవి గారికి ఎలా మెల్ట్ చేయాలో తెలుసు అందరినీ. వెంటనే నాకు నచ్చింది జెండా మోసిన కార్యకర్తల్ని చూసుకునేవాడే నాయకుడు. ఆ జెండా మోసిన నాయ మా మా నాయకుల్ని, కష్టాల్లో ఉన్న మహిళల్ని ఆలోచించి వాళ్ళకి ఏదో రూపంలో సాయం చేయాలని నాకు ఆలోచన, గొప్పటి ఆలోచన. ఆ ఆలోచన మేము ఎప్పుడు కూడా ప్రతిపాదిస్తుంటాను ఎక్కడ ఏ సమావేశంలో అయినా. జెండా మోసిన వారు ఏ రోజు కూడా అయ్యో ఈ జెండా ఎందుకు మోస్తున్నాను రా మహాప్రభు అని అనుకోకూడదు. గర్వంగా నేను మోసిన జెండా నాకు అండగా ఉంది అని చెప్పగలిగిన రోజులే పార్టీలు బాగుంటాయి. రవి గారు చేసిన కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మరలా అభ్యర్థిస్తా ఉన్నాం. వైసీపీ వారికి మనకి మధ్యన వ్యత్యాస, మనం ప్రజలతో ఉండేవాళ్ళం. ప్రజలకి ఏ విధమైన అంతర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అదే విశ్వాసంతో మనకి అత్యధిక మెజార్టీతో గెలిపించారన్నది మీకు తెలియచేసుకుంటూ, మరి ఆర్యాపురం బ్యాంక్ ఏదైతే ప్రచార కార్యక్రమాన్ని మనం ప్రజల దగ్గరికి వెళ్ళి మొదలు పెడదామని అందరినీ కూడా అభ్యర్థిస్తూ అందరూ కూడా రావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మరలా నాతో పాటు తొమ్మిదిగురు డైరెక్టర్స్ నిలబడుతున్నారమ్మా. పది మంది ఓట్లు వేయాలి, ఒక్కొక్కళ్ళు కలిపి పది మంది ఓట్లు వేయాలి. ఆ పది ఓట్లు ఏ నెంబర్లకు వేయాలో మీ అందరికీ కూడా ఇది ఇవ్వడం జరిగింది.
వాటిని చూసుకోండి, దాన్ని బట్టి పది అంటే ముప్పై ఒక్క మంది ఉంటారు దాంట్లో బ్యాలెట్లో. ఆ ముప్పై ఒక్క మందిలో మీ ఇచ్చినటువంటి ఆ నెంబర్లకే వెయ్యాలి. అందువల్ల ఏంటంటే మీ అమూల్యమైనటువంటి ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకు ఓటుని మీరందరూ వేసి మమ్మల్ని ఇప్పుడైతే మొన్న ఎలక్షన్లో ఎన్డీఏ కూటమిని ఎంత ఘనంగా మీరు ఇచ్చేశారో అట్లాగే ఇప్పుడు కూడా ఎన్డీఏ కూటమితో వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మీ అందరూ కూడా నిలబడుతున్నాం బ్యాంక్కి. మమ్మల్ని కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు అఖండ విజయాన్ని చేకూరుతుందో కోరుకుంటారని ఒకటిగా డెబ్బై రెండు వేల మెజార్టీతో నెగ్గినటువంటి నా కుమారుడైనటువంటి ఆదిరెడ్డి వాసుకి నా ఆశీస్సులు అందజేస్తున్నాను. అట్లాగే ఈ మీటింగ్కి వచ్చినటువంటి పెద్దలు రంగనాయక ప్రభు గారికి, నాతో పాటు పోటీ చేస్తున్నటువంటి మా డైరెక్టర్ గారు పుట్టిగా రవి గారికి, ఇంకా వేదిక రాంచినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మలారా అక్కలారా మీ అందరికీ కూడా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ అనే దానికి ఒక వంద సంవత్సరాల చరిత్ర కలిగింది. అలాంటి బ్యాంకుకి నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చైర్మన్గా వెళ్ళడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు బ్రహ్మాండమైనటువంటి డెవలప్ చేయడం జరిగింది ఆ బ్యాంకుని. మీ అందరికీ కూడా తెలుసు, అన్నీ చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అందు గురించి ఏంటంటే మేము పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన కృషితో మేము ఆంధ్రప్రదేశ్లోనే ఆ బ్యాంకుని అగ్రగామిగా సి ఉన్నటువంటి బ్యాంకుని ఏ గ్రేడ్ సి గ్రేడ్ నుంచి ఏ గ్రేడ్ తీసుకురావడం జరిగింది. మేము దిగిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చినటువంటి వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు మొత్తం ప్యానల్ బోర్డు వచ్చి మొత్తం బ్యాంక్ అంతటినీ కూడా చేశారు. ఎలా ఎంచేతంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన జగన్ గారి ప్రభుత్వం మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంత సర్వనాశనం చేశారో ప్యారలర్గా మా బ్యాంకును కూడా అంత సర్వనాశనం చేయడం జరిగింది. మరలా ఇప్పుడు మరలా ఈ మాతో పాటు ఎన్నికల్లో పోటీ చేసి మేము బ్యాంకును అభివృద్ధి చేస్తాం, సేవ్ చేస్తామని అంటున్నారు. ఏం చేద్దంటే వాళ్ళు అప్పుడు ఒకటి ఐదు సంవత్సరాల్లో వాళ్ళ యొక్క ఆ పార్టీ ఉన్నా కూడా, ప్రభుత్వం ఉన్నా కూడా బ్యాంకుని ఏమీ చేయలేదు, ఇంకా చాలా దిగజారు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఇంక ఏమి వీళ్ళు అభివృద్ధి
గారికి మరి గతంలో కూడా మనం అనుకున్నాం సన్మానం చేయాలని, కానీ ఆయన అంగీకరించలేదు. మరి ఇప్పుడు ఈ రోజున ఆర్యాపురం బ్యాంకు ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దాని గురించి మీతో మాట్లాడడానికి, మా యొక్క ప్యానల్ని కోఆపరేట్ చేయమని మిమ్మల్ని అడగడానికి వాసు గారు మేము ముందుకు వచ్చున్నారు. మరి ఈరోజు మొట్టమొదటిసారిగా ఆయన ఎమ్మెల్యే హోదాలో ఇక్కడికి వచ్చున్నారు కనుక సన్మానాలు ఎవరు అంగీకరించలేదు. అందు గురించి దానిలో భాగంగా ట్రెండ్ మార్చాలనేటటువంటి ఉద్దేశంతో సేవా కార్యక్రమాలని ప్రోత్సహించే విధంగా మరి మన వార్డులకు సంబంధించినటువంటి కొంతమందిని ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. గోపాలకృష్ణ గారు అనే ఎవరెవరు వెళ్ళారు ఒకసారి నువ్వు చెప్తావా ఇది? ఒకసారి సోదరుడు గోపాలకృష్ణ గారు చెప్తారు. మేము కొంతమందిని సెలెక్ట్ చేసి వారికి కొంత అమౌంట్ని వాసు గారి ద్వారా ఇవ్వాలని చెప్పి ఆలోచన చేశాం. అందులో భాగంగా వారందరూ కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. ఒకరేమో కరణ్ సత్యనారాయణ గారు అండి.
శ్రీ కర్ణి సత్యనారాయణ గారు, వారికి వెలగన బ్రదర్స్.
సత్యనారాయణ గారు ఇక్కడ సీనియర్ కార్యకర్తగా ఉన్నారు, పెద్ద ఆయన. మరి ఇటీవల ఆయన హెల్త్ పాడయ్యి కొంచెం ఆరోగ్యరీత్యా బాధపడుతున్నారు. అందుకని వారిని వాసు గారి చేతుల మీదుగా వారికి సత్యనారాయణ గారు, అలాగే ఇంకొకరు ఎవరు,
నెక్స్ట్ సింహ లోకేష్, సింహ లోకేష్.
సింహ లోకేష్ స్టేజ్ దగ్గర రావాలి. ఈ అబ్బాయి మంచి మార్కులతో టెన్త్ క్లాస్ ఉత్తీర్ణత సాధించాడు. అలాగే ఇంటర్లోకి వెళ్తున్నాడు. ఇతను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో కరణి సత్యనారాయణ గారు, వాసు గారు, చైర్మన్ గారి చేతుల మీదుగా వారికి ప్రభు గారు కూడా ఎదరికి రావాలి. అమ్మ సింహ లోకేష్ మంచి మార్కులతో ఈ అబ్బాయి చదువుతూ ఉన్నాడు. అతను ప్రోత్సహించాలనేటటువంటి ఉద్దేశంతో
తర్వాత దిరిశాల కృష్ణ,
దిరిశాల కృష్ణ గారు, ఈయన కూడా సీనియర్ మోస్ట్ కార్యకర్త ఉంది.
అలాగే మున్సా దుర్గాదేవి, మున్సా దుర్గాదేవి.
మునసాదేవి రావాలమ్మా ఇలాగా. ఇంకో దురదృష్టకర సంగతి ఏంటంటే మనకి ఇక్కడ ఆర్పీగా పనిచేస్తున్నటువంటి పూర్ణ అనేటటువంటి, అలాగే సిరి తరపున ఎవరున్నారో ఒకసారి రావాలి పైకి. సిరి తరపున అమ్మ సైతం లక్ష్మి ఎవరు రండి అమ్మ. అలాగే ఈవిడ భర్తకి సహాయాన్ని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. చూద్దాం అమ్మ, చూద్దాం, ఇవన్నీ కూడా చేస్తాం మీకు త్వరలో ఇవన్నీ కూడా చేస్తారు. మీకు అందరికీ అందుబాటులో ఉంటాం. వెళ్ళండి అమ్మ, thank you.